మేము పొద్దున్న నుంచి తిరుగుతున్నాం, ఒక్క నా కొడుకు దొరకలేదు. ఈ ఆసరికి వచ్చి పొద్దున్న నుంచి తిరిగి తిరిగి.
శీలు గుంట కన్నా వెళ్ళరా అమ్మా. గుంట వెళ్ళరా అమ్మా చేట్లోనా ఇప్పటికే టైం ఇదే. యా ఊరప్ప నీది? ఏమి ఇక్కడ వచ్చావా? ఏం పని ఉన్నది నీకు?
అన్నా, అన్నా, మేము లాటరీలు అమ్ముతాం అన్నా. ఫోను ల్యాప్టాప్ అన్నీ నీకు ఏం కావాలంటే అవి ఉన్నాయన్న. ఒకసారి వేసి చూడ లాటరీలో, నీ అదృష్టం నీకు కన్ఫర్మ్ తగులుతుంది అన్న. చూడన్న, ఒకసారి వేసి చూడు.
అట్టా అన్నా? వామ్మో. సర్లేనా, చేస్తానులే అయ్యా. ఏ చెట్టు కింద ఆడదాం రాపా. రా. రా. ఏనా, ఏం పడితే చూద్దాం. అన్నా, 5వ నంబర్ వచ్చేదినా, ఏమన్నా ఉన్నదా?
పోయిందన్నా, నేనేం చేస్తాను? 1 నంబర్, 2 నంబర్కే నా ఉండేది.
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు.
సర్లే, ఇంకోసారి. మళ్ళీ 6వ నంబర్ అన్నా.
అయిందా?
పోయిందన్నా మళ్ళీ.
బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
రెండు చిట్టీలు పడేద్దాం.
ఖతం, బాయ్ బాయ్, టాటా.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
పోయిందన్నా, నీ బ్యాడ్ లక్ నా.
ఏమైనా ఇంకోసారి చూద్దాం. ఆడాడి ఫుల్ ఆసరికి వచ్చింది నాకు. ఇప్పుడు కూడా దీంట్లో కనపడలేకుండా తంతని జుల్లి అట్ట తిరిగి.
అన్నా, నువ్వు అస్సలు చూడొద్దన్నా, చూడకూడదు, చూడరాదన్నా.
8వ నంబరు, 3వ నంబరు, 6వ నంబరు. లే, లే, లే. లే, నన్ను గుంటకు వాసేవాడిని ఆపుతులే నువ్వు. అన్న ఆట ఆడదాం, గెలుస్తాను, అది గెలుస్తాను, ఇది గెలుస్తాను అని చెప్తే నువ్వెట్ట మంచిలే, ఏం మంచిలే, ఏం లేదు, మంచి కాలా. లే, నిన్ను ఇట్ట కాదులేనమ్మా, నీ తన్నలే. నిన్ను తంటే.
వీడు నా గురించి మొత్తం తెలుసారా, ఇప్పుడు వచ్చారో పారిపోవాలి ఫస్ట్.
మీ అట్ట నాళ్ళు వెనకాల ఇట్ట నాశనం అయిపోయేది ఊర్లో. అమ్మ, ఇంకోసారి కూడా మా ఊరికి వచ్చారనుకో, నమ్మ నరకం చూడండి మిమ్మల్ని.